అసలు అసలు ఇరవై మూడు వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి అని చెప్పి అధికారంలోకి వచ్చారు మీరు. ఇరవై మూడు వేల ఉద్యోగాలు అప్పుడే ఉన్నాయి chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మరి మీరు ఏడు వేల ఎందుకు వేస్తున్నారు, సిగ్గులేదా అని మీరు అన్నారు. అన్నాక ఈ రోజు మీరు ఆరు వేలతో ఆరు వేలతో దగా డిఎస్సి వేస్తున్నారు అంటే chandrababu గారే మేలు కదా మీకంటే. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నప్పుడు ఆయన ఏడు వేల తొమ్మిది వందల ఉద్యోగాలు భర్తీ చేశాడు.
The best college for intermediate, Unacademy, Madhapur.
ఇరవై మూడు వేల ఉద్యోగాలకు పైగా ఇప్పుడు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మీరు ఇస్తున్నదన్నీ ఆరు వేల ఒక్క వంద. మరి మీరు chandrababu కంటే ఘోరం కదా అని మీరు మిమ్మల్ని మీరే నిరూపించుకుంటున్నట్టే కదా. ఎన్ని మాటలు చెప్పారు, మాట తప్పము మడమ తిప్పము అన్న వాళ్ళు ఈరోజు మాటను మడత పెట్టారు. నీటి మీద మాటలైపోయాయి మీ, నీటి మీద రాతలైపోయాయి మీ మాటలన్నీ. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అంటే? ఆలోచన చేయాల్సిన పని ఉంది, ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్ని మాటలు చెప్తున్నారు కదా, నవరత్నాలు అంటున్నారు, జాతి రత్నాలు అంటున్నారు, పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, సకల శాఖ మంత్రులు అందరూ కూడా. మరి ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పండి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. మరి మీరు ఎన్ని భర్తీ చేశారు? వైట్ పేపర్ స్టేట్మెంట్ విడుదల చేయండి. ఆ రోజు మీరు ముఖ్యమంత్రి అయ్యే రోజున రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్నాయి. ఆ శాఖలకు సంబంధించి మీరు ఎన్ని భర్తీ చేశారో వైట్ పేపర్ విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని మీరు చెప్తే, మెగా డిఎస్సి వేస్తామని మీరు చెప్పిన వాళ్ళు ఈ రోజు ఆరు వేల ఎందుకు వేశారో ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు, యువతకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అవేవి చేయకుండా ఊరికే విమర్శించడమే పనిగా పెట్టుకొని, జర్నలిస్టులను కొట్టడమే పనిగా పెట్టుకొని, ప్రతిపక్షాలను ఆందోళన కూడా చేయకుండా మీరు ఇంతగా నియంత్రిస్తున్నారంటే మీరు భయపడుతున్నారు అన్న అన్న వాస్తవం మీ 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 చేష్టలలో స్పష్టంగా కనిపిస్తుంది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, వెంటనే మీరు ఏదైతే చెప్పారో మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలే కాదు, ఇరవై మూడు వేల ఉద్యోగాలతో సహా ఏదైతే ఇప్పుడు కొత్త ఖాళీలు అయితేనేమి, రిటైర్ అయి రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళైతేనేమి కనీసం ముప్పై వేల ఉద్యోగాలు ఈ రోజు ఖాళీగా ఉంటాయి. అవన్నీ కూడా మెగా డిఎస్సి విడుదల చేయాలని, ఈ దగా డిఎస్సి ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు వద్దని మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు అంతేకాదు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు వివిధ వివిధ ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్నాయి. ఏపీపీఎస్సి ద్వారా మేము విడుదల చేస్తాము అని మీరు చెప్పారు. వాటిని కూడా వెంటనే నోటిఫికేషన్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు జాబ్ క్యాలెండర్ కూడా మీరు విడుదల చేయండి. మీకు ఇప్పుడు ఇంకా టెన్యూర్ ఉంది, మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేయండి. అవతల వచ్చిన ప్రభుత్వం అమలు చేస్తుందా చేయదా అది మీ బాధ్యత కాదు, మీ మీద లేదు. కనుక మీరు చేయాల్సిన బాధ్యత జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయండి. ఆ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను ఎలా భర్తీ చేస్తారో, ఎప్పుడు భర్తీ చేస్తారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ఇక్కడ ధర్నా చేసి చేసిన తర్వాత మేము చలో సెక్రటేరియట్ అని ఒక కార్యక్రమం నిర్వహించాలనుకున్నాము. పోలీసులను మళ్ళీ చెప్తున్నాము, ఇక్కడ కర్ఫ్యూ వాతావరణం ఉంది, ఇక్కడ అంతా చేయాల్సిన అవసరం లేదు, మమ్మల్ని వెళ్ళనివ్వండి. మేము ప్రశాంతంగా రోడ్డుకు ఒక సైడ్లో రోడ్డుకు ఒక సైడ్లో మా మార్గాన మా పద్ధతిలో మేము చాలా శాంతియుతంగా చలో సెక్రటేరియట్ పాదయాత్ర రూపంగా ఇక్కడ నుంచి సెక్రటేరియట్ వరకు వెళ్ళి అక్కడ కూడా ఆందోళన చేసి రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము.